నమస్తే అండి. ఈరోజు మన home maker strategy YouTube channel fifty thousand subscribers అయితే క్రాస్ చేస్తుందండి. ఈ విషయం చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. ఇంతవరకు రాగలిగానంటే అదంతా కూడా మీ అందరి అభిమానం వల్లే. మన సబ్స్క్రైబర్స్కి అండ్ వ్యూయర్స్కి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆ fifty K subscribers అయినందుకు సెలబ్రేషన్స్గా మనం కేక్ కట్ చేసుకుందాం. కట్ చేసే ముందు మీతో కొన్ని విషయాలను అయితే షేర్ చేయాలి అనుకుంటున్నాను. స్లో అండ్ స్టడీగా సాగుతున్న మన home maker strategy YouTube channel fifty thousand subscribers అయితే క్రాస్ చేసింది. మన ఛానల్ ని two thousand twenty one July ninth న స్టార్ట్ చేశానండి. అప్పుడు మొదటి వీడియో పోస్ట్ చేశాను అనమాట. స్లోగా మధ్య మధ్యలో అప్ అండ్ డౌన్స్ వచ్చినా కూడా వాటన్నింటినీ ఆ అధిగమించి మన ఛానల్ని ఇంతవరకు తీసుకురాగలిగాం అనమాట. గార్డెనింగ్ ఛానల్ కాబట్టి కొంచెం ఫస్ట్ నుంచి కూడా స్లోగానే ఉందండి మన ఛానల్. ఆ అంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ కి సంబంధించింది అయితే కొంచెం స్పీడ్ గా గ్రోత్ అనేది ఉంటుంది. అయినా కూడా అలా పెట్టుకుంటూ వచ్చాను అనమాట వీడియోస్. చాలా సార్లు హెల్త్ కూడా సహకరించిన రోజులు కూడా ఉన్నాయి. వాటన్నింటినీ క్రాస్ చేసి ఇంతవరకు రాగలిగానంటే దీని వెనక మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా ఉందన్నమాట. My husband is my backbone అని చెప్తానండి. అంటే terrace gardening అనేసరికి చాలా పని ఉంటుందండి, చాలా హార్డ్ వర్క్ అనేది ఉంటుంది, కనపడింది. చాలా సార్లు మా చిన్నప్పుడు అయితే మా పిల్లలు కూడా హెల్ప్ చేసేవారు. ఇంకా ప్రజెంట్ అయితే నేను మా హస్బెండ్ ఇలా ఇద్దరం చేసుకుంటూ వచ్చాము. హార్వెస్ట్ వీడియోస్ లో చాలా సార్లు ఈ మధ్య ఈ మధ్య కొంచెం నేను కనపడి వీడియోస్ చేస్తున్నాను, కానీ అంతకు ముందు ఇంకా ఆయన హార్వెస్ట్ చేస్తుంటే నేను షూట్ చేయటం అలా జరిగేది అనమాట. మా నాన్నగారు కూడా చాలా హెల్ప్ చేశారు గార్డెనింగ్ విషయానికి వస్తే. ఈ స్టాండ్స్ ని ఏర్పాటు చేయటం, ఇంకా ఇవన్నీ పందిర్లు ఇవన్నీ కూడా ఆయన సలహా మీదే చేసామన్నమాట. వాళ్ళు మా అమ్మగారు మా నాన్నగారు వచ్చినప్పుడు కూడా వాళ్ళు కూడా కొంచెం గార్డెనింగ్ లో గార్డెనింగ్ లో నాకు హెల్ప్ చేసేవారు. మట్టిని కలపటం ఇవన్నీ కూడా కొంచెం ఒకరి హెల్ప్ కావాలన్నమాట, ఒకళ్ళు చేసేది కాదు. సో ఒక్కరి వల్ల అయితే కాదండి గార్డెనింగ్ వెనక నా మా ఇంట్లో వాళ్ళ ప్రోత్సాహం కూడా ఉంది. అందరికీ ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ చేయటం, వాళ్ళు ప్రోత్సహించడం అనేది ఆ దొరకపోవచ్చు. ఈ విషయంలో నేను చాలా లక్కీ అండి. సో నా దీంతో పాటుగా అంటే గార్డెనింగ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి మెయిన్ మోటో ఏంటంటే, నేను చేసే ప్రతి పని నాకు ఒక మెమొరీ లాగా మిగలాలి అని చెప్పి చిన్నగా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. కొద్ది కొద్దిగా ఫస్ట్ లో కొంచెం ఒక థౌజండ్ subscribers అవడానికి నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా పట్టింది. స్లోగానే మధ్య మధ్యలో కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు డౌన్ అయిపోవటం, కొన్ని రోజులు మానేయటం, తర్వాత మళ్ళీ పెట్టడం అలా చేశాను అనమాట. స్లో స్లో అండ్ స్టడీగా సాగిందండి. అలా చేసుకుంటూ వెళ్ళాను. కొంచెం టార్గెట్స్ పెట్టుకోవటం లేదా రిజల్ట్ కోసం ఎదురు చూడటం ఇలాంటి ఒత్తిడి పనులు చేయకుండా కొంచెం ఫస్ట్ లో అనిపించేది కొంచెం యాంగ్జైటీ, అలా ఎక్కువ మంది subscribers ని గెయిన్ చేసుకోవాలి, ఎక్కువ వీడియోస్ పెట్టాలి, ఈ పని ఇవన్నీ కూడా ఎక్కువ పెట్టుకోవటం వల్ల కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసరికి నేను ఇంకా అవన్నీ అంటే ఫలితం గురించి ఆలోచించకుండా స్లోగా నాకు చేయగలిగినంత వరకు చేసుకుంటూ అలా ముందుకు వెళ్ళాను అనమాట. సో ఇప్పటికీ ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ అయితే subscribers అయ్యారు. నా లైఫ్ మొత్తం చూసుకుంటే నాకంటూ ఒక బ్యూటిఫుల్ మెమరీ ఏది అంటే అది terrace gardening అండి. అలాగే నా యూట్యూబ్ జర్నీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తానండి ఈ జర్నీని. నాకు అంటే నా subscribers చాలా మంది మంచి మంచి కామెంట్స్ పెడుతూ ఉంటారు. నేను ఎవరో తెలియకపోయినా చాలా అభిమానంగా మంచి మంచి కామెంట్స్ పెడుతూ నన్ను చాలా బాగా ప్రోత్సహించారనమాట. అంటే మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు మనకి వెనకాల ఏదైనా ఒక ప్రోత్సాహం, ఒక గుర్తింపు వచ్చినప్పుడు ఇంకా మనకి ముందు ముందు ఇంకా చేయాలి అనే ఉత్సాహం అనేది వస్తుంది. సో నాకు నా సబ్స్క్రైబర్సే ఇంతవరకు నన్ను తీసుకురాగలిగారండి. ఇంకా కొత్త కొత్త నాకు తెలియని విషయాలను కూడా వాళ్ళు కామెంట్స్ రూపంలో తెలియచేస్తూ మంచి మంచి సలహాలు ఇస్తూ నన్ను బాగా సపోర్ట్ చేశారు. ఇంకొకటి ఏంటంటే terrace gardening అనేసరికి చాలా మంది ఫస్టే ఎక్కువ ఇన్వెస్ట్ చేసేసి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద కంటైనర్స్ కొనటం, మట్టి అది కొనికి తెచ్చుకుని అదంతా కూడా ఎక్కువ కంటైనర్స్ గార్డెన్ లో పెట్టుకుని మళ్ళీ మెయింటెనెన్స్ చేసుకోలేక మధ్యలో డ్రాప్ అయిపోవటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తారు. అలా వద్దండి. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు చిన్నగా స్టార్ట్ చేయండి. మొదట్లో అయితే నేను కూల్ డ్రింక్ బాటిల్స్, చిన్న చిన్న అట్టపెట్టెలు, కవర్లు అవి కట్ చేసి అలా స్టార్ట్ చేశాను అనమాట. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అలా ఎక్కువ ఇప్పుడు గార్డెన్ అంతా కూడా ఎక్కువ థర్మాకోల్ బాక్సులే ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the comments ఏంటంటే నైంటీ పర్సెంట్ థర్మాకోల్ బాక్స్ గురించే కామెంట్స్ లో అడుగుతూ ఉంటారు. మా చాలా వీడియోస్ లో కూడా చెప్పానండి, డబ్బులు ఖర్చు పెట్టి అయితే కొనలేదన్నమాట. ఈ విషయంలో కూడా నేను చాలా లక్కీ అని చెప్పొచ్చు. లైట్ వెయిట్ కంటైనర్స్ దొరికాయి నాకు. అయితే అన్ని ఒకేసారి వచ్చినవి అయితే కాదండి, సంవత్సరానికి ఒక నాలుగు ఐదు అలా అలా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పటికి ఒక ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు పైనే ఉన్నాయన్నమాట థర్మాకోల్ బాక్సులు. మన terrace garden కి థర్మాకోల్ బాక్సులు కూడా హైలైట్ అయ్యాయి. ఇంకొక విషయం ఏంటంటే ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు ఒకసారి కూడా కేక్ కట్ చేయలేదండి. ఆ టెన్ కేక్ ట్వంటీ కేక్ అలా ఇప్పటి వరకు చేయలేదన్నమాట. నాకు కూడా తెలీదు, సర్ప్రైజ్ గా తెచ్చారు మా వారు మా పాప వీళ్ళు. ఇప్పుడు కట్ చేద్దామండి. చాలా హ్యాపీగా ఉందండి. నా subscribers అందరికీనండి ఆ మరొక్కసారి మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీ అభిమానానికి చాలా రుణపడి ఉన్నానండి. Thank you so much for love and support. మా హస్బెండ్ కండి కనిపించరంట, కెమెరా ముందుకు రారంట. సో
లేదులే, చెయ్యే పడుతుంది.
ఇది మా పాప, పాపకి మా నాన్నగారికి. వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందండి. అంటే చిన్న సెలబ్రేషన్ లాగా ఇంకా మీ అందరితో షేర్ చేసుకుందాము అని చెప్పి చిన్న వీడియో అన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. ఇలాగే నన్ను మీ అందరూ సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.